నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో వలిగొండ మండలం ఆర్యవైశ్య సంఘం మండల పట్టణ యువజన నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వలిగొండ మండలం ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు బెలిదే నాగేశ్వర్, సునీత మరియు నూతన కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని సాధారణంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసిందని, ఆర్యవైశ్యులు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ నిస్వార్థంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొని వారి వంతు సహాయం చేయాలని అన్నారు. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన బెల్లిదే నాగేశ్వర్ మాట్లాడుతూ ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసం పాటుపడతానని, వారికి అందుబాటులో ఉంటానని మాట్లాడారు.
సభకు నమస్కారం. వలిగొండ మండలం
ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ముందరికి రావాలి. ఒక నిమిషం. ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ వాసవి అమ్మవారి గారికి రావాలి. 1-2 నిమిషాలు ఎమ్మెల్యే ద్వారా ఆశీర్వచనం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ముందరికి రావాలి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేన కృతాంబువే తస్మై బ్రహ్మణ బ్రహ్మక ఆయుర్కీర్తిం ప్రజవంతరః భాగధేయే పరివయనం ప్రత్యతే బ్రాహ్మణార్షేయ ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతా వివర్ధయతే యావదేవ వై దేవతా సర్వా వేదయ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దేవే దేవే నమస్కుర్యాణ శ్రీరంగే తయే ఏతా ఏవ దేవతా ప్రీణాతి నవో నవో భవతి జాయమానో కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాతి.
కూడా శాలువా కప్పి సన్మానించాల్సిందిగా పిఎస్టీ కోరుతున్నాం. మండల పట్టణ యువజన పిఎస్టీలు అందరూ కూడా వేదిక ముందుకు రావాలి. వలిగొండ మండల పట్టణ యువజన పిఎస్టీలు, అదేవిధంగా వలిగొండ పట్టణ ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో అనిల్ కుమార్ రెడ్డి గారిని గజమాలతో సత్కరించాలని కోరుకుంటున్నాం. తీసుకోండి. మన ఎమ్మెల్యే గారికి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గజమాలతో సత్కార కార్యక్రమం ఉంది. సత్కారాన్ని స్వీకరించవలసిందిగా మా ఆర్యవైశ్య మహాసభ తరఫున ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
సార్ ఒక్క నిమిషం. నాగన్న ముందుకు రా, ముందుకు కనబడుతుంది. సంత వెనక సార్.
అదేవిధంగా
రైట్ సార్, ఒక్క నిమిషం సార్. సార్.
వలిగొండ మండల ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్
మరి రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు, జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి శ్రీనివాస్ గారు, మరి అట్లనే చీకటి మల్ల మీనా గారు మహిళా అధ్యక్షులు ఇక్కడే, మరి అట్లనే.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దేవత.
ఈరోజు ఇంతకుముందు అన్న చెప్పినట్టు మనం సభ్యత్వాలలో వెనుకబడి ఉన్నాము. మనము ఖచ్చితంగా సభ్యత్వాలను చేయించాలని, మీకు చేయాలని, మన అన్నలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అదే రకంగా ఇది మనకు మన అదృష్టవశాత్తు ఎమ్మెల్యే గారు కూడా మన ప్రాంతము, మన గ్రామవాసి కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారితో చర్చించుకొని మన సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా
పోతున్నాం, తిరుగుతున్నాం, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోతా ఉన్నాం. వచ్చిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు మన నియోజకవర్గానికి సంబంధించిన సాగునీరు కాలువలు అయితే, మరి అట్లనే రోడ్లు అయితేంది, ఇన్స్టిట్యూషన్స్ అయితే, స్కూల్స్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్, విద్య, వైద్యం, ఇట్లాంటి అనేక సమస్యల మీద నిరంతరం పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా సంతోషం. ఆర్య వైశ్యులు అంటే ఈరోజు దేశంలోనే మరి బలవంతులు అంటే మేమే. ఈరోజు వీళ్ళ తర్వాతనే ఎవరైనా ఆర్థికంగా గట్టి ఉన్నారు అంటే ఏదైనా నడపాలంటే ధనం ఏమంటారు, ధనం వేదం జగన్నాథ, ధనం జగన్నాథ కదా. సో ఆ విధంగా మీ వ్యవహారం మీరు ఆ విధంగా బలంగా ఉన్నారు. నార్త్లో కూడా ఆ గుజరాత్ ఆ ప్రాంతంలో కూడా మార్వాడీలంతా కూడా వైశ్యులే. మరి ఒక వ్యాపారమే కాదు, రాజకీయంగా కూడా బాగా ఆతిథ్యంగా వాళ్ళు ఉన్నారంటే ఆర్యవైశ్యులే. మన గాంధీ మహాత్ముడు కూడా ఆర్యవైశ్యులే కదా. స్వతంత్ర ఉద్యమంలో ముందుండి పోరాడి స్వతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముడే ఈరోజు ఆర్యవైశ్యుడు. కాబట్టి నిజంగా మీరందరూ గర్వపడే కార్యక్రమం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి అట్లనే అక్కడ గాంధీ మహాత్ముడు కావచ్చు దేశానికి, మరి మన దగ్గర ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన కొణిజేటి రోశయ్య గారు కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఉండే. 18 సార్లు ఫైనాన్స్ మినిస్టర్ అయి దేశంలో ఎవరు ఎక్కడ చేయలే. మరి కొణిజేటి రోశయ్య గారు కూడా మరి 18 సార్లు ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు. అట్లే ముఖ్యమంత్రిగా కూడా మరి నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య గారు కూడా మరి ఆర్యవైశ్యులే. కాబట్టి ఇదంతా కూడా మనం గర్వించదగ్గ విషయం అని కూడా, అంటే ఎవరికి వాళ్ళు ఒక పక్క దేశానికి కానీ ఇక్కడ రాష్ట్రానికి కానీ సేవలు అందించిన వాళ్ళని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఎవరేం తక్కువ కాదు. మరి ఈ మధ్య మీరు అనుకుంటుండొచ్చు రాజకీయంగా మేము ముందులేమని, అనాదిగా ముందుండి మీరు చేస్తూనే ఉన్నారు. రాజకీయాలు ఏం తక్కువ లేరు. ఇక్కడ మా మల్లగారి శ్రీనివాస్ అయితే బీబీనగర్ మండల కేంద్రానికే వారు సర్పంచ్ గారు, ఇక్కడ మా నగేష్ ఇక్కడ ఎంపీటీసీ. సో ఎవరికి వాళ్ళు మంచి స్థానాల్లో ఉన్నారు. ఇంకా ముందు ముందు మంచి అవకాశాలు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈరోజు మీరు మరి గొప్పగా మీ యొక్క ఈ ఆర్యవైశ్య కమిటీ కానీ వాసవి మాత టెంపుల్స్ అయితే, వాసవి వెల్ఫేర్.